ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మన రాష్ట్రంలో అకాడమిక్ ఇయర్ అనేది చాలా జంబులింగ్గా ఉంది. ఎలాగంటే మనకు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివే పిల్లలకి జూన్కు ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా జూన్ జూలైలో మామూలుగా క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అడ్మిషన్స్ అయ్యే లోపల జూలై ఆగస్ట్ వరకు కూడా అడ్మిషన్స్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలు చాలా చోట్ల ఇంటర్ వరకు కంఫర్ట్గా అన్ని చోట్ల హాస్టల్స్ ఉన్నాయి, వాళ్ళు అక్కడక్కడ చేరుతారు. మనం మన ప్రాంతంలో చూసుకున్నట్లయితే స్త్రీలకు 10th వరకు చదవడానికి ఓన్లీ మహిళలకైతే కస్తూర్బా స్కూల్స్ అంటే కాలేజ్ కూడా దాంట్లోనే ఉంటుంది. అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ గురుకుల పాఠశాలలో కూడా ఎస్సీ బీసీ వాటివి కూడా ఉన్నాయి. అంబేద్కర్ గురుకుల పాఠశాల, మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల మహిళలు ఉన్నాయి. ఆ ఏపీఆర్ స్కూల్స్ కూడా అందులో కూడా మహిళలు ఉన్నాయి. ఇంటర్మీడియట్ వరకు ఎక్కడో కష్టపడి చదువుకుంటారు. చదువుకున్నాక ఆ ఇంటర్ తర్వాత వాళ్ళకు జరిగే అడ్మిషన్స్ మనం ఇప్పుడు ఉన్న ఈ సంవత్సరం పరిస్థితులు చూసుకుంటే ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎంసెట్ రాసింటారు, నీట్ రాసింటారు. ఆ NEET admissions, engineering admissions, B pharmacy admissions ఇలాంటివన్నీ ఒక సమయం అంటే ఒక ప్రణాళిక లేకుండా కనీసం జూన్కు కాకపోతే జూలైకి, జూలైకి లేకపోతే ఆగస్టు వరకైనా కంప్లీట్ చేసి వాళ్ళని కాలేజీల్లో ఉండేటట్లా లేకపోతే తరగతి గదులు ప్రారంభించే విధంగా అయినా ఈ ప్రభుత్వాలు ఎందుకు సిద్ధం చేయడం లేదు? ఎందుకు అంత నిర్లక్ష్యం చేస్తున్నారు? అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలు చదువుకుంటే వాళ్ళకి ఏమైనా అడ్డంకి అవుతుందా? వాళ్ళు చదువుకోవడం వల్ల ఏమన్నా ప్రభుత్వాలకు ఇబ్బంది అవుతుందా? వాళ్ళ చదువుల్ని ఎందుకు మధ్యలోనే డ్రాప్అవుట్స్ అయ్యేలాగా చేస్తున్నారు? ఇలా లాంగ్ టర్మ్ ఇప్పుడు మనకు నవంబర్ వస్తుంది, ఇప్పటి వరకు ఎంసెట్ కౌన్సిలింగ్ పూర్తి కాలేదు చాలా చోట్ల ఇప్పటి వరకు. అంటే వాళ్ళ చదువులన్నీ మధ్యలోనే నిరుత్సాహం చెంది చాలామంది వదిలేసుకునే పరిస్థితులు ఈ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. దీనిపైన విద్యాశాఖ కానీ ప్రభుత్వం కానీ స్పందించాలి. ఎందుకున్న అకాడమిక్ ఇయర్కి కరెక్ట్ టైంకి ఎందుకు ప్రారంభించడం లేదు అన్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నార్థకం. విద్యావేత్తలు, విద్యార్థి సంఘాల నాయకులు, మరి మీరు తప్పకుండా ఇలాంటి విషయాలపైన మనం ఎందుకు మాట్లాడకూడదు? ఎందుకు అకాడమిక్ ఇయర్ కరెక్ట్గా ఎందుకు ప్లాన్ చేసి ప్రారంభించడం లేదు?
ఇంటర్ వరకు అన్ని సఫిషియెంట్గా ఉంటాయి. ఇంటర్ తర్వాత వాళ్ళ యొక్క చదువుని డిగ్రీ కాలేజీలు కూడా ఇప్పటికీ ఇంకా అడ్మిషన్ జరుగుతున్నాయి. కొన్ని కాలేజీల్లోనే అడ్మిషన్స్ మధ్యనే నిలిపేస్తున్నారు. ఇప్పటికి ఇంకా డిగ్రీ కాలేజీలో ఫస్ట్ ఇయర్ క్లాసులు ప్రారంభించలేదంటే మనం ఎలాంటి విద్యా వ్యవస్థని రాష్ట్రంలో నెలకొల్పుతున్నాం అన్నది మనం ఆలోచించాలి. ప్రభుత్వము ఇప్పటి వరకు అలాంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు? కాబట్టి <clears throat> ఇలాంటి విషయాలపైన విద్యావేత్తలు, మనకి ఎమ్మెల్సీలు కానీ, <clears throat> అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు ఉంటారు విద్యార్థి సంఘంలో, ఇలాంటి విద్యా వ్యవస్థని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? విద్యార్థి సంఘాల్లో మనం డబ్బుల కోసం కాదు, విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మాట్లాడడానికి కదా విద్యార్థి సంఘాలు ఉండేది. విద్యా వ్యవస్థ ఏ వైపు వెళ్తుంది? నవంబర్ అయిపోతే డిసెంబర్ వస్తుంది, ఇప్పటి వరకు అడ్మిషన్స్ కాలే డిగ్రీ కూడా. ఇంకా డిగ్రీ అడ్మిషన్స్ కోసం విద్యార్థులు రోడ్ల వెంబడి తిరుగుతున్నారు. ఎట్లా నడుపుతున్నది గవర్నమెంట్? ఏ దిశలో నడుపుతున్నది గవర్నమెంట్? విద్యార్థులని ఎందుకు చదువుకు దూరం చేయాలని ఆలోచన చేస్తుందా? అంటే దీనిపైన విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, మీరు తప్పకుండా ఈ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి. రాబోయే అకాడమిక్ ఇయర్కైనా డిగ్రీ క్లాసులు, బీటెక్ క్లాసులు, ఎంసెట్ కౌన్సిలింగ్ త్వరితగతిన ప్రారంభించి వాళ్ళకి యొక్క ఒక సిస్టమ్ పద్ధతిలో జూన్, జూలై, ఆగస్ట్ ఈ మధ్యలోన వాళ్ళ యొక్క అడ్మిషన్స్ పూర్తి చేసి ప్రతి సంవత్సరము 2 సెమిస్టర్స్ డిగ్రీలో పూర్తి చేసే విధంగా, అది ప్రొలాంగ్ కాకుండా ఇప్పుడు నవంబరు నెక్స్ట్ డిసెంబర్ వరకు అయినా కానీ ఇంకా అడ్మిషన్ల మధ్యనే విద్యార్థులు తిరుగుతూ ఉంటే వాళ్ళ చదువులు ఏం కావాలి? దేశంలో అక్కడక్కడ రాష్ట్రాల్లోన వాళ్ళ యొక్క అకాడమిక్ ఇయర్ సిద్ధంగా ఉంటే ఈ ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే 1 ఇయర్ వదులుకోవాల్సి వస్తుంది చాలామంది పిల్లలు. 1 ఇయర్ గ్యాప్ రావడాల్సి వస్తుంది. ఆ గ్యాప్ వల్ల ఏమవుతుంది, మీరు డిసెంబర్లోనో జనవరిలోనో ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లలకి డిగ్రీ క్లాసులు స్టార్ట్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ డిగ్రీ అయిపోయినాక కూడా మళ్ళీ 1 ఇయర్ వెయిట్ చేయాల్సి వస్తుంది, వేస్ట్ కావాల్సి వస్తుంది. అది పీజీ క్లాసులు దానివల్ల అడ్మిషన్స్ వల్ల మీరేమో అడ్మిషన్స్ కరెక్ట్ టైంకే వదులుతారు, అదేం ప్రాబ్లం లేదు మీకు. అంటే ఫిబ్రవరిలోనో మార్చిలోనో నోటిఫికేషన్ వదులుతారు పీజీది. అక్కడ ఏమవుతుందంటే ఇక్కడ డిగ్రీ అయిపోయిన పిల్లలు కనీసం 6 నెలలు 1 ఇయర్ వేస్ట్ అవుతుంది వాళ్ళకి అక్కడ. దాన్ని ఎందుకు ఆలోచన చేయడం లేదు మీరు?
ప్రభుత్వ యంత్రాంగానికి నేను తెలియచేయడం ఒక్కటే, అది ఏమిటంటే మీరు తప్పకుండా అకాడమిక్ ఇయర్ కరెక్ట్గా ఫాలో అయ్యి కరెక్ట్గా పద్ధతి ప్రకారంగా మీరు క్లాసులు ప్రారంభించాలి. విద్యార్థుల యొక్క కాలం అనేది, వాళ్ళ యొక్క సంవత్సరం అనేది వేస్ట్ కాకుండా చూడాలని నేను విద్యాశాఖ మంత్రి కానీ, విద్యార్థి సంఘాల నాయకులకు కానీ, అదేవిధంగా విద్యావేత్తలకు కానీ నేను తెలియజేసేది ఒక్కటే, తప్పకుండా విద్యా ప్రణాళికలు సంసిద్ధంగా ఉండాలి. ఎప్పటి పనులు అప్పుడు అయిపోయేలాగా ఉండాలి. ఈ మ్యాక్సిమం జూన్, జూలై, ఆగస్టు మధ్యనే 10th, inter, degree పిల్లల అడ్మిషన్స్ పూర్తి అయ్యేలాగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము బిఎస్పి పార్టీగా మీకు ఒకటే తెలియజేసేది, పిల్లల యొక్క చదువు ఎప్పటికీ వాళ్ళ చదువులో ఇబ్బందులు రాకుండా చూడవలసిన బాధ్యత రాజకీయ నాయకులకి, ప్రభుత్వం నడుపుతున్నటువంటి నాయకులకి, ఈ కూటమి ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను. వాళ్ళ యొక్క చదువుల్ని మధ్యలో ఆగుకోకుండా చూడవలసిన బాధ్యత మనకే ఉంది. అలాంటి దానిపైన శ్రద్ధ వహించాలని విద్యాశాఖ మంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాము, తెలియజేస్తున్నాము. తప్పకుండా ఈ ఆలోచన చేస్తారని అనుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. నా పేరు రామలింగయ్య, బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.